మహానుభావులైన వాళ్ళు ఎప్పుడు అస్తమాను నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సినిమా డైలాగులు వేయరు ఇక్కడ. అసలు ఈ డైలాగులు వేసేవాడిని నమ్మకూడదు. ప్రేమ అంటే అస్తమానం కలుసుకోవడం, చాటా చీపురు ఉండడం, చాటింగు చీపురింగు చేసుకోవడం, మాటి మాటికి ఇది కాదండి. ఇక్కడ జీవితం మొత్తానికి బాధ్యత వహించడం, ఆపద వచ్చినప్పుడల్లా నేను ఉన్నాను అని రావడం, అది ప్రేమ. అది ప్రేమ. దూరంగా ఉన్నా పర్వాలా. కొంతమంది స్నేహితులు ఉంటారు, చాలా దూరంగా ఉంటారు, ఆరు నెలలకు ఏడాదికి తప్ప మాట్లాడుకోరు. కానీ ఆపద వస్తే వెంటనే ఇంటికి వస్తారు. ఈ రోజు మాట్లాడేవాడు రాడు, వీళ్ళంతా సోది ఇక్కడ. పైగా నాకు అలాగ మానవ సంబంధం ఇది కాదు, మానవ సంబంధాలు ఇక్కడ. ఆపదలో కాపాడినప్పుడు మానవ సంబంధం దేనికి పని లేక. మన బంధువుల్లోనే కొందరు ఉంటారు, అస్తమానం రాకపోవచ్చు, మనతో మాట్లాడకపోవచ్చు, కానీ ఏదో రోగం వచ్చి ఆసుపత్రులు పడ్డామని పరిగెత్తుకొస్తారు. మా వాడండి ఇంకెవరు చూస్తారండి అంటాడు, ఇక్కడ ఉండిపోతాడు. మన ఇంట్లో ఉండ మనకి ఇబ్బంది అయితే రూమ్ తీసుకుని ఉంటాడు, మనకి సేవ చేస్తాడు. అంతకంటే బంధువు ఉంటారని ఆడైనా మగైనా, మిత్రులు కూడా ఉంటారు. అలాగే ఆపద వచ్చినప్పుడు వస్తారు వాళ్ళు, అస్తమానం రారు, వాళ్లే బాంధవులు.